అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. So Asian మార్కెట్స్లో ఒక రకమైన బలహీనత మనం చూస్తున్నాము. నికాయ్ ఏకంగా మూడు పాయింట్ రెండు శాతం మేర, హాంకాంగ్లో one and half percent, Shanghai కూడా ఒక అర శాతానికి పైగా నష్టాలు మనం చూస్తున్నాం. ఒక్కసారిగా అంతర్జాతీయ మార్కెట్స్లో, ఎస్పెషల్లీ అమెరికన్ మార్కెట్స్లో కూడా కొద్దిగా బలహీనత, డేటా పాయింట్స్ కొద్దిగా బలహీనంగా రావడం అనేది మేజర్గా అటు యుఎస్ మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూపించింది. దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ మన ఏషియన్ మార్కెట్స్ మీద కూడా మనం చూస్తున్నాం. Nasdaq three point two percent, S and P five hundred two percent, Dow Jones కూడా ఒక వన్ అండ్ హాఫ్ పర్సెంట్ మేర నష్టపోవడం మనం అబ్జర్వ్ చేయవచ్చు. వీక్ డేటా మెయిన్గా మార్కెట్స్ని కిందికి డ్రాగ్ చేసింది. Dow closes six hundred points lower to begin September, S and P five hundred drops two hundred sorry two percent. Nikkei and TAIEX plunge plunge three percent, leading losses in Asia after Wall Street plummets on weak U S data. Nvidia plunges almost ten percent, dragging basket of chip stocks to worst day since March twenty twenty. So ఒక్కసారిగా కొద్దిగా నెగిటివ్ న్యూస్, అంటే ఎన్విడియా లాంటి స్టాక్స్ విపరీతంగా పెరిగిన నేపథ్యంలో కొద్దిగా వాటిలో ప్రాఫిట్ బుకింగ్ సినారియో గత కొద్ది రోజు నుంచి మనం ఆ, చూస్తూనే ఉన్నాము. ఆయిల్ ఒక్కటి మనకు పాజిటివ్ పాయింట్ ఏంటంటే సెవెంటీ త్రీ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఎయిటీ ఎయిటీ ఫైవ్ డాలర్స్ నుంచి seventy almost seventy seventy five డాలర్స్కి oil చేరుకోవడం అనేది మనకు ఒక పాజిటివ్ అంశం. బట్ ఓవరాల్గా గ్లోబ్ ఫ్యాక్టర్స్ నెగిటివ్గా ఉన్నంత వరకు మనం కూడా ఆ భారాన్ని మోయాల్సి ఉంటుంది. Two thousand five hundred dollars పైన ఆ, మనకి గోల్డ్ ట్రేడ్ అవుతూనే వస్తుంది. అండ్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో క్యూపిడ్ ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న సినారియోని బట్టి చూస్తే మన మార్కెట్స్లో కూడా కొద్దిగా గ్యాప్ డౌన్ సంకేతాలు కనిపిస్తున్నాయి స్పష్టంగా. వరుసగా పద్నాలుగు రోజుల పాటు మార్కెట్స్ అప్రతిహతంగా లాభాలతో ముగిసింది. ఇది ఒక రికార్డ్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే నిన్న కొద్దిగా విదరౌట్ అవడం చూసాం, అంటే కొద్దిగా లాభాల పరంపరకు బ్రేక్ పడుతుందేమో అని చెప్పి, బట్ వెరీ ఫ్లాట్గా నిన్న మార్కెట్స్ క్లోజ్ అవడం చూసాం. మేబీ దీని ఎఫెక్ట్ మార్కెట్స్ టెక్నికల్గా ముందే ఆ, చూసినట్టు కనిపిస్తుంది. ఇవాళ కొద్దిగా కొద్దిగా కాదు, ఇవాళ మంచి గ్యాప్ డౌన్ మనం మార్కెట్స్లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సినారియో మనం ఖచ్చితంగా మార్కెట్స్లో అయితే వాళ్ళు చూసే అవకాశం ఉంది. స్టాక్స్ పరంగా Cupid, the company is looking to expand B to C. So డైరెక్ట్గా కన్జ్యూమర్స్ చేరుకునేందుకు క్యూపిడ్ ప్రయత్నాలు చేస్తుంది. సో కాంట్రాసెప్టివ్స్లో ఉన్న ఆ, సంగతి తెలుసు. మే మేజర్గా కండోమ్స్ తయారు చేస్తున్న ఫీమేల్ కండోమ్స్లో ఎక్కువ ఆ, వీళ్ళకి బిజినెస్ ఆపర్చునిటీ ఉందని చెప్పి చాలా కాలం నుంచి, ఇప్పటి నుంచి కదా, ఆల్మోస్ట్ పది పదిహేను ఏళ్ళ నుంచి చాలామంది స్టాక్స్ని ట్రాక్ చేస్తూనే ఉండవచ్చు. డైరెక్ట్గా టచ్ పాయింట్స్ని వన్ ల్యాక్ టచ్ పాయింట్స్ పెట్టుకోవాలి ఇయర్ ఎండ్ నాటికి. బ్లింకిట్ అండ్ జెప్టోతో టైఅప్ పెట్టుకొని మరింత ప్రజెన్స్ తీసుకురావాలని చెప్పి క్యూపిడ్ ప్రయత్నాలు చేస్తుంది. అలాగే ఆల్మండ్ హెయిర్ ఆయిల్ని కూడా ప్రొడ్యూస్ చేయాలని చెప్పి ఈ మంత్ నుంచి నిర్ణయం కంపెనీ తీసుకుంది. జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ జిఐసి ఆరు పాయింట్ ఎనిమిది శాతం వాటాను విక్రయించబోతోంది. First three point four percent base offer, దాని దానిపైన over subscription three point four percent green shoe option పెట్టుకున్నారు. మూడు వందల తొంభై రూపాయలు ధర ధర నిర్ణయించారు. ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ ప్రైస్ మీద ఆరు ఆరున్నర శాతం మీరు డిస్కౌంట్తో జేఏసీ వాటా విక్రయించబోతోంది. ఇవాళ నాన్ రీటైలర్స్కి ఉంటుంది, రేపు రీటైలర్స్కి అలాగే కంపెనీ ఎంప్లాయీస్ వీటికి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. జైడస్ లైఫ్ సైన్సెస్ ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. యూఎస్ఎఫ్డిఏ నుంచి వాళ్ళ గుజరాత్ ప్లాంట్కి ఇంజెక్టబుల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీకి ఒక యూఎస్ఎఫ్డిఏ నుంచి క్లారిఫికేషన్ వార్నింగ్ లెటర్ ఒకటి వచ్చింది అన్న నేపథ్యంలో వీళ్ళు కూడా కొద్దిగా క్లారిఫికేషన్ ఇచ్చారు. నెసెసరీ కరెక్టివ్ యాక్షన్స్ తీసుకుంటున్నామని చెప్పి. Torrent Power Department of Water Resources Maharashtra ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది for the establishment of pumped storage projects with total capacity of five thousand six hundred megawatts instead of five thousand seven hundred megawatts. Torrent Power already మాట్లాడుకున్నాం. యాత్ర ఆన్లైన్ వన్ ట్వంటీ ఎయిట్ క్రోర్స్తో గ్లోబ్ ట్రావెల్స్ అన్న కంపెనీని అక్వైర్ చేసింది. మోయిల్ హైయెస్ట్ ఎవర్ ప్రొడక్షన్ని అచీవ్ చేసింది, one point two four lakh tons for the first five months of the current fiscal. A U Small Finance Bank Reserve Bank of ఇండియాకి అప్లై చేసుకుంది. Voluntary transition from a small finance bank to a universal bank license ఇవ్వాలని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని కోరుతోంది A U Small Finance Bank. N H P C Maharashtra Department of Water రిసోర్సెస్తో వీళ్ళు కూడా ఒప్పందం కుదుర్చుకున్నారు. ఏషియానా హౌసింగ్ చెప్తోంది వాళ్ళ గురుగావ్ కొత్త ఫేజ్ ఫోర్ ప్రాజెక్ట్లో టూ ఎయిటీ యూనిట్స్ ఉంటే అందులో వన్ సిక్స్టీ ఎయిట్ యూనిట్స్ అప్పుడే బుక్ అయిపోయాయని చెప్పి. Adani Enterprises Global P T E step down subsidiary of the company has set up a new wholly owned subsidiary in Shanghai, China. So అది అప్డేట్. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో S E B I officials flag toxic work culture to government. So కొంతమంది ఐదు వందల మంది ఎంప్లాయీస్ ఉద్యోగులు సే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ మినిస్ట్రీకి లేఖలు రాశారు. సో మాధవ్ మాధవి పూరి బూచి వచ్చిన తర్వాత వర్క్ కల్చర్ అనూహ్యంగా మారిపోయింది. Harsh and unprofessional language team మెంబర్స్తో వాళ్ళు వాడుతున్నారు అని చెప్పి, దానికి తోడు నిమిషానికి నిమిషానికి మూమెంట్, మినిట్ బై మినిట్ మూమెంట్ని ట్రాక్ చేస్తూ అన్రియలిస్టిక్ టార్గెట్స్ ఇస్తున్నారు. ఫియర్ అనేది లాస్ట్ రెండు మూడు సంవత్సరాల్లో భయం ఉద్యోగుల్లో పెరిగిపోయింది అని చెప్పి ఒక ఐదు వందల మంది ఉద్యోగులు మినిస్ట్రీకి లెటర్ రాశారు. అయితే సెబీ చెప్తుంది వర్క్ ప్రాసెస్ కొద్దిగా చేంజ్ అయింది, వర్క్ ఎన్వైర్న్మెంట్లో భాగంగా మీటింగ్స్ని రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాము, అదే తప్ప ఉద్యోగుల్ని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి సెబీ చెప్పినప్పటికీ సో మొత్తానికి సెబీ ఎప్పుడూ లేని విధంగా వార్తల్లో నిలుస్తుంది ఈ మధ్యకాలంలో. సో తర్వాత తర్వాత పరిణామాల గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. Quip route sees heavy traffic of listed companies headed for raising fresh capital. So fresh capital raise చేయడానికి క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ అనేది ఒక కొత్త మార్గాన్ని వెతుక్కుంటున్నారు.
A record in the making with many Q I Ps planned this year, fifty eight thousand four hundred crores raised via this option till August. August నెల వరకు దాదాపు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల మేర క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా నిధులను వివిధ కంపెనీలు సమీకరిస్తున్నాయి. సో ఫస్ట్ పేజ్లో ఇది. A U small finance bank already మనం మాట్లాడుకున్నాం. HOT STOCKS Aadhaar housing ఫైనాన్స్ని కొటాక్ ఈక్విటీస్ రికమెండ్ చేస్తుంది. ఫోర్ నైన్టీన్ రూపీస్ దగ్గర స్టాక్ ట్రేడ్ అవుతుంటే దీనికి five fifty rupees target price ఇచ్చారు. జిఎంఆర్ పవర్ అండ్ అర్బన్ ని బిఎన్కే సెక్యూరిటీస్ రికమెండ్ చేస్తుంది. One eighty four target price, one forty one stock trade అవుతుంది. యాత్ర ఆన్లైన్ స్టాక్ని ఇన్వెస్టాక్ రికమెండ్ చేస్తుంది, one eighty rupees target price. ఈ స్టాక్స్ అన్ని కూడా twenty five to thirty percent మేర అప్సైడ్ పొటెన్షియల్ ఉన్నాయి అనేది కంపెనీస్ చెప్తున్నమాట. సో కొద్దిగా పాజ్ చేసుకుని ఎందుకు రికమెండ్ చేస్తున్నాయి అన్నది మీరు ఆ, కూలంకుషంగా చదువుకోవచ్చు. Ventive Hospitality, a Blackstone joint venture, lines up two thousand five hundred crores I P O. So markets బాగున్నాయి, ఆ, విపరీతంగా డబ్బులు మార్కెట్స్లోకి వచ్చి పడుతున్నాయి. దీంతో బ్లాక్ స్టోన్కి చెందిన హాస్పిటాలిటీ కంపెనీ వెంటివ్ హాస్పిటాలిటీ కూడా మార్కెట్స్ నుంచి దాదాపు రెండున్నర వేల కోట్ల రూపాయలు సమీకరించడానికి ఆ, సమాయత్తం అవుతోంది. దాదాపు two thousand four hundred key capacity ఉన్న కంపెనీ ఇది. అండ్ బజాజ్ హౌసింగ్ ఐపీఓ మార్కెట్స్లో ఒక రకమైన అనూహ్యమైన ఇంట్రెస్ట్ని జనరేట్ క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే గ్రే మార్కెట్లో దాదాపు ఎనభై శాతం దాకా ప్రీమియం పలుకుతుంది బజాజ్ హౌసింగ్ ఆ, కి. ఎందుకంటే పేరెంటేజ్ బాగుంది, పేరెంట్ కంపెనీ చాలా స్ట్రాంగ్ లీనియేజ్ ఉన్న కంపెనీస్ కాబట్టి సిక్స్టీ సిక్స్ రూపీస్ నుంచి సెవెంటీ రూపీస్ ప్రైస్ బ్యాండ్లో వస్తున్న ఇష్యూ ఇది. సెప్టెంబర్ నైన్త్న ప్రారంభమై లెవెన్త్న ముగియబోతోంది. మూడు వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయలు ఫ్రెష్ ఇష్యూ ద్వారా, అలాగే మూడు వేల కోట్ల రూపాయలు ప్రమోటర్లు అమ్ముతున్నారు. మొత్తానికి చాలా పెద్ద issue, six thousand five sixty crores of issue. ఇది ఎన్ని రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అవుతుంది కూడా ఆ, చూడాలి. And I C I C I Bank's clarification on SEBI chief's salary raises more questions. So Congress చెప్తుంది, వాస్తవానికి రావాల్సిన పెన్షన్, యాక్చువల్గా పెన్షన్ శాలరీ కంటే పెన్షన్ తక్కువ ఉంటుంది. కాకపోతే ఇక్కడ పెన్షన్ కంటే రెట్టింపు స్థాయిలో శాలరీ ఐసిఐసిఐ బ్యాంక్ మాధవి సెబీ చీఫ్కి ఇచ్చింది అని చెప్పి కాంగ్రెస్ ఆరోపణ చేస్తోంది. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి ఒక అతిపెద్ద ఆర్డర్, దాదాపు లక్ష నలభై వేల కోట్ల రూపాయల మేర ఇండియన్ మేడ్ ట్యాంక్స్ తయారు చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఆర్డర్స్ ఇవ్వబోతోంది. సో దేశీయ కంపెనీస్కి, దేశీయ డిఫెన్స్ కంపెనీస్కి ఒక అతిపెద్ద ఆర్డర్ బుక్ బుక్ రాబోతోంది. సో మేజర్ మూవ్స్ ఇవన్నీ కూడా, ఎందుకంటే ఇండియన్ లెడ్ కంపెనీస్ అన్ని కూడా దీని నుంచి ఆ, అనూహ్యంగా బెనిఫిట్ పొందబోతున్నాయి. లక్ష నలభై వేల కోట్ల రూపాయల మేర బిజినెస్ ఈ కంపెనీస్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ ఇప్పుడున్న ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్ బిజినెస్లో ఉన్న గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ కానివ్వండి, లేకపోతే మిధాని, ఇవేంటంటే మెల్లిగా ఒక్క రోజులో ఈ రోజుకి ఈ రోజు పెరుగుతాయని చెప్పలేం కానీ బట్ కొద్దిగా టైం తీసుకుంటే ఈ కంపెనీస్ అన్నీ కూడా బెనిఫిట్ పొందే ఛా ఛాన్సెస్ ఉన్నాయి మనకి. మెజగాన్ కానీ కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ ఇవన్నీ కరెక్షన్స్లో మాత్రమే, ఇప్పటికిప్పుడు అని చెప్పలేం, బట్ కరెక్షన్స్లో వీటిని ఖచ్చితంగా మన రాడార్లో పెట్టుకోవాల్సిన stocks. Fifty dead as Russian ballistic missiles hit Ukrainian city. So ఇదేమన్నా కొద్దిగా రిపర్కుషన్స్ తీసుకొస్తుందేమో ఇంటర్నేషనల్ మార్కెట్స్లో చూడాలి. హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ కార్యక్రమం సెప్టెంబర్ లెవెన్త్ నుంచి ప్రారంభం కాబోతోంది. వారం రోజుల సమయం ఉంది. సో ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి, సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ కావాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఉపయుక్తమయ్యే ప్రోగ్రామ్ ఇది. ఇన్వెస్టర్స్ నేను ఎందుకన్నానంటే ఎక్కడ ఎగ్జిట్ తీసుకోవాలి, ఏ పాయింట్ ఆఫ్ టైంలో ఎగ్జిట్ తీసుకోవడం అనేది ఇన్వెస్టర్స్కి అందరికీ చాలా ఇంపార్టెంట్ టాస్క్ కాబట్టి ఆ ఎగ్జిట్ తీసుకోవడం కూడా మీరు నేర్చుకుంటారు. Steel recycle mandate for auto makers and the annual working capital cycle shortest in twenty five years at forty eight days almost. Okay, సరే ఫస్ట్ పేజ్లో విఆర్ఎల్ లాజిస్టిక్స్ నిన్న పదిహేను పదహారు శాతం మేర పెరిగింది, టాప్ గెయినర్గా నిలిచింది. స్టార్ హెల్త్ దాదాపు మూడు శాతం మేర పెరిగింది. రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే పది రెట్లు అధికంగా వాల్యూమ్స్ ఉన్నాయి. పాలీమెడిక్యూర్ నలభై శాతం మేర పెరిగింది. గతంలో అనేక సందర్భాల్లో పాలీమెడిక్యూర్ గురించి శేషు గారు చెప్పడం మీరు వినే ఉంటారు. చాలా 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 లో లెవెల్స్లో పాలీమెడిక్యూర్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. Four fifty, five hundred, six hundred లెవెల్స్లో కూడా ఇప్పటికి లాస్ట్ మూడు నెలల్లోనే నలభై శాతం మేర స్టాక్ పెరిగి ఆల్ టైమ్ హిట్ చేసింది. Valuations turns pricey as bulls charged charge ahead. ఇక్కడ కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ చూస్తాం. Nifty fifty last five years average P E twenty four point seven and ten year P E twenty three point four ఉంది యావరేజ్ పిఈ. ఇప్పుడు as of now twenty four point seven దగ్గర కరెంట్ పిఈ ట్రేడ్ అవుతుంది. బట్ వాల్యుయేషన్స్ డీసెంట్ వాల్యుయేషన్స్ ఉన్నాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ యావరేజ్తో పోల్చుకున్నట్టయితే. బట్ లోయర్ లెవెల్స్ నుంచి బాగా పెరిగిన తరుణంలో, కొన్ని స్టాక్స్ బాగా పెరిగిన తరుణంలో నిఫ్టీ అక్కడక్కడే ఉన్నప్పటికీ స్టాక్స్లో మాత్రం గట్టి సెల్లింగ్ మనం చూస్తున్నాము. కాకపోతే bank Nifty when compared with five year or ten year average పీఈతో చూస్తే చాలా డిస్కౌంట్కి ట్రేడ్ అవుతుందని చెప్పుకోవచ్చు. నిఫ్టీ పిఎస్సి ఇది స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతుంది, ఆల్మోస్ట్ థర్టీ ఫార్టీ ఇంకా చెప్పాలంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్రీమియంతో కోట్ అవుతుంది. ఈవెన్ నిఫ్టీ IT కూడా when compared to the last five years ten years P E valuations pricey valuations దగ్గరే ట్రేడ్ కావడం చూస్తున్నాం. Especially Nifty mid cap index and అలాగే నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో కూడా premium valuations as of now కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ జస్ట్ ఇండెక్స్ల పరంగా మాత్రమే కాకపోతే ఓవరాల్గా స్టాక్స్ పరంగా కూడా చాలా సెల్లింగ్ మనం చూస్తున్నాం. సఫారీ ఇండస్ట్రీస్ ఇరవై శాతం మేర గత నెల రోజుల కాలంలోనే పెరిగింది. సెంట్రమ్ రీసెర్చ్ దీనికి బై రేటింగ్ ఇస్తుంది ఈ స్టాక్కి. అండ్ బజార్ స్టైల్ రిటైల్ దాదాపు నలభై రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అవ్వడం చూస్తున్నాం. రాకేష్ జుంజున్వాలా ఫ్యామిలీకి చెందిన ఇన్వెస్ట్మెంట్స్ ఇందులో ఉన్నాయి. Premium energies solar cell manufacturing చేస్తున్న కంపెనీ, అదే హైదరాబాద్ బేస్డ్ కంపెనీ, దాదాపు నూట ఇరవై శాతం ప్రీమియంతో లిస్ట్ కావడం చూసాం. ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము. హైబ్రిడ్ వెహికల్స్ మీద ట్యాక్స్ గరిష్టంగానే ఉంటుంది, ఈవీస్ ప్రోత్సాహం కొనసాగుతూనే ఉంటుందని చెప్పి అమితాబ్ కాంత్ గారు చెప్తున్నారు. ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇక్కడ బాస్ ప్యాకింగ్ సొల్యూషన్స్ అన్న ఎస్ఎంఈ ఐపీఓ దాదాపుగా మనకి One thirty times over subscribe అయిపోయిన ఇష్యూ ఇది. ఆ, ఇక్కడ చూస్తే వీళ్ళ ఆఫీస్ ఇది. సో బాస్ ప్యాకింగ్ సొల్యూషన్స్ అన్న ఆఫీస్ ఈ స్థాయిలో ఉంది. సో ఎస్ఎంఈ ఐపీఓలు ఎలా మనల్ని ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉంటుంది అనేది కొద్దిగా ఇక్కడ మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. సో ఆఫీస్ ఇది, ఎన్వైర్న్మెంట్ కానీ లొకేషన్ కానీ ఏది చూసుకున్నా కూడా, సో దీనికి ఇంత రెట్లు మనం ప్రీమియం ఇచ్చి మనం తీసుకుంటున్నాం, నిజంగా అంత బిజినెస్ చేస్తుందా లేదా ఏంటి అనేది మనం ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోవాలి. రీటైల్ ఇన్వెస్టర్స్ దాదాపు one sixty five times retail investors portion, non institutional buyers దాదాపు one naught four times over subscribe అయిపోయిన ఇష్యూ ఇది. సో మార్కెట్స్లో ఇప్పుడు ఆ, దీని గురించే అంటే సోషల్ మీడియాలో చర్చ నడవడం చూస్తున్నాము. This this fixed price issue valued at eight point four one crores వీళ్ళు సమీకరించాలి అని చెప్పి. సో ఇలాంటి ఎస్ఎంఈ ఐపీఓస్లో ఇన్వెస్ట్ చేసే ముందు అండ్ ఇప్పుడు ఈ మధ్య వస్తున్న ఐపీఓస్లో భారీగా పెట్టుబడులు పెట్టే ముందు ఒకటికి పదిసార్లు మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి సూచిస్తున్నాం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.